Samantha Ruth Prabhu గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తన అందం, అభినయంతో కోట్లాది మంది గుండెల్లో స్థానం సంపాదించుకున్నారు సమంత రూత్ ప్రభు. హీరోయిన్గా చేసిన తను ఇప్పుడు నిర్మాతగా ఇప్పుడు నిర్మాతగా చేస్తున్నారు. అయితే నిర్ తన ఫస్ట్ మూవీ అయినటువంటి శుభం మూవీ అయితే ఇప్పుడు రిలీజ్ అవుతూ వచ్చేస్తుంది. అయితే అయితే సమంత డైరెక్టర్ రాజ్తో ప్రేమలో ఉంది అంటూ కొన్ని రోజుల నుంచి వార్త అయితే హల్చల్ చేస్తూ వచ్చేస్తుంది. ఇక అదంతా నిజమే అన్నట్టుగా ఇక సమంత అయితే రాజ్తో ఒక ఫోటోని షేర్ చేస్తూ వచ్చేసారు. నా లైఫ్లో న్యూ బిగినింగ్ స్టార్ట్ అవబోతుంది, నా లైఫ్లో కూడా మంచి రోజులు రాబోతున్నాయి అనే విధంగా సమంత అయితే రాజ్తో డైరెక్టర్ రాజ్తో ఫొటోస్ దిగి షేర్ చేశారు. ఈ ఫోటోలో సమంత డాగ్ అయినటువంటి శాష కూడా కనిపిస్తూ వచ్చేసింది. అయితే అయితే డైరెక్టర్ రాజ్, సమంత వీరిద్దరి మధ్యలో ఒక మంచి బాండింగ్ అయితే ఏర్పడుతూ వచ్చేస్తుంది. ఇక సందేహం లేనట్టుగా ఇక సమంత లైఫ్లో కాబోయేది రాజ్, డైరెక్టర్ రాజే అన్నట్టుగా అర్థమవుతూ వచ్చేస్తుంది. మరి నాగ చైతన్యతో డైవర్స్ తర్వాత రాజ్తో ఇక సమంత ఇక రాజ్తో అయినా సరే సమంత హ్యాపీగా ఉండాలని వీరి అభిమానులు అయితే కోరుకుంటూ ఉన్నారు.